ట్రాన్సిస్టర్లో సుశ్రావ్యంగా ప్రసారమవుతున్న పాట వింటూ పరవశమవుతున్న మనసుతో కనువెలుతురు ఉన్నంతవరకు ప్రకృతి చిత్రం గీస్తూ కొలనుగట్టు మీద కూర్చున్న కళ్యాణ్ చీకటి పడ్డాక కూడా నిశీది ప్రకృతిని పరికిస్తూ సమీపంగా ఉండే వెదురు పొదల నుండి వినవస్తోన్న గాలి సంగీతం వింటూ నిశ్శబ్దంగా కూర్చున్నాడు. ఎక్కడ్నుండో వచ్చి ముఖం మీద పడింది టార్చ్ లైట్ కాంతి. ఆశ్చర్యంగా అటుదిక్కు మరల్చాడు దృష్టి. చెట్టుచాటు నుండి దగ్గరకొచ్చిన వ్యక్తిని గుర్తించి, కంగ్రాచులేషన్స్ మిస్టర్ రఘునాథ్, మాస్టర్ రఘునాథ్ అవతరించాడని విన్నాను. బ్రహ్మాండమైన పార్టీ ఇవ్వాలి సుమా. ఆ తల్లి బిడ్డల కులాసయ్యానా అని, ఏంటి చీకటి పడ్డాక ఇటుకేసి రావడం అంటూ ప్రశ్నించాడు. ఏమని చెప్పను? దీర్ఘంగా నిట్టూర్చాడు రఘు. నిండు పున్నమైన పండు వెన్నెలను పొందలేని రాత్రులుంటాయి కదా. కొడుకు పుట్టాడని సంతోషం లేకుండా చేసిపోయింది రూప. ఉదయం నుండి వెతుకుతున్నాం. కనిపెట్టుకునే ఉంటారు కదా, ఎలా వెళ్ళగలుగుతోంది ఇలా మధ్య మధ్య? రత్న నొప్పులు పడుతుంటే అందరూ ఆ హడావిళ్ళు పడిపోయారు. బాబును చూపడానికి రత్న పిలిస్తే ఎక్కడుంది? ఎప్పుడో వెళ్ళిపోయింది. పురిటి ఖర్చు కోసం తెచ్చిన డబ్బు 500 అల్మరాలో లేవు. రూప సూట్ కేసు, కొన్ని బట్టలు కూడా లేవు. స్టేషన్కి వెళ్ళిందేమో. 5 మైళ్ళ దూరం, ఎప్పుడు చేరుకుంటుంది? చూసుకున్న తక్షణం సైకిల్ మీద మనిషిని పంపించాం స్టేషన్కు. రూపలాంటి వారు ఎవరూ స్టేషన్కు రాలేదని చెప్పారట స్టేషన్ మాస్టారు మరికొందరు. స్టేషన్కు రంగణ్ణి పంపించి అక్కడే ఉంచాం, వస్తే ఇంటికి తీసుకురమ్మని. ఈ పిచ్చిది ఏ అడవి పట్టి వెళ్ళింది తెలీదు. ఉదయం నుండి వెతకగా దొరకంది ఈ రాత్రి ఎక్కడ ఉందని వెతుకుతారు? అలాగని ఇంట్లో ఎలా నిలవగలను? ఫలితం ఎలాంటిదైనా అన్వేషణలో తృప్తుంది. ముందుకు వెళ్లబోతున్న రఘునాపి, నేను వస్తానుండండి అంటూ లేచి ట్రాన్సిస్టర్ భుజాన తగిలించుకుని కాగితం పెన్సిల్ జేబులో వేసుకుని ప్యాంటు జేబులో నుండి టార్చ్ లైట్ తీసి బయలుదేరాడు. ఇంతవరకు ఇక్కడ కూర్చుని బొమ్మలు గీస్తున్నారా? నవ్వడానికి ప్రయత్నించాడు రఘు. మిమ్మల్ని చూస్తుంటే నాకు కిషన్ గుర్తుకొస్తున్నాడు. డబ్బున్నవారు అందరూ సుందరమైన జీవితం గడపలేరు. నిర్మలాంతఃకరణలోనే చక్కటి అభిరుచులు, మృదువైన భావాలు, మధురమైన ఊహలు కలిగేది. అలాంటి మనసు కలవాడు దరిద్రుడైనా ధనవంతుడైనా సౌందర్యపూర్ణమైన సరదా జీవితం సృష్టించుకోగలరు. మీ వలనే చక్కటి అభిరుచులు కిషన్వి. మీరిద్దరూ ఏ జన్మలోనో అన్నదమ్ములై ఉంటారని అనిపిస్తూ ఉంటోంది నాకు. రూప రెండు చోట్ల వంచితురాలైంది, దురదృష్టవంతురాలు. పూర్తిగా చీకటి పడిపోయింది. అంతకంతకు ఉరుములు మెరుపులు అధికమయ్యాయి. భయంకరమైన ఆ నిశీదిలో ఆ యువకులిద్దరూ టార్చిలైట్లు పట్టుకుని గుట్టలు, కొండలు, కోనలు వెతికారు. 12 గంటల వరకు ఏ దిశ ఎటైంది తెలియకుండా అడవులు చుట్టారు. ఎక్కడ కనబడుతుంది రూపా? దిశలు మారుమ్రోగే రూపా రూపా అన్న రఘు పిలుపులతో ఓ అన్న సమాధానం ఎట్నుండొస్తుంది? లాభం లేదు, ఇంకా ఎంత వెతికినా ఇంతే, ఇంటికి మరలండి.
పచ్చి బాలింతరాలు రత్న రూప వెళ్ళిపోయిందన్నప్పటి నుంచి ఒకటే ఏడుపు. అందులో రూప దగ్గర డబ్బుందని మరీ భయపడుతోంది. ఏ దొంగ ఏం చేసి పోతాడోనని, ఎక్కడున్నా వెతికి తీసుకురండని ఎంతో నమ్మకంగా పంపింది నన్ను. ఇంటికి వెళ్ళి ఏమని చెప్పను? కదల్లేని కాళ్లతో ఓ బండమీద కూలబడిపోయి విలపించాడు రఘు. ఈ రాత్రికి ఇంటికి పదండి, ఉదయం నా కారు తీసుకుని వెతుకుదాం. బలవంతాన లేవదీశాడు రఘును కళ్యాణ్. ఊరంచుకొచ్చేసరికి కుంభవృష్టిలా వర్షం కురిసింది. పెళపెళ ఆర్భాటంతో పెద్ద మెరుపుతో దూరాన పిడుగుపడింది. కొన్ని పరిస్థితుల్లో మానవుడు కొన్ని భయాలు జయిస్తాడనుకుంటాను. ఉరుములు చెవిలో పడకుండా చెవిలో వేళ్లు దూర్చి గదిలో కూర్చుండిపోయేవారం నేను రూప. ఇప్పుడు ఆ భయం కలగడం లేదు అన్నాడు రఘు. యజమాని కోసం కాచుకునున్న రంగడు కళ్యాణ్ అవతారం చూసి కంగారు పడుతూ, ఏమైంది బాబు, తడిసొచ్చారు అన్నాడు. రఘునాథ్ చెల్లెలు పరారైంది రంగన్న. అతడితో కలిసి వెతుకుతుంటే ఇంత రాత్రైంది. సరే కాని దబ్బున ఇన్ని నిప్పులు చేసి ఇడితే ఒంట్లో వణుకు పుట్టుకొస్తోంది. మణిలాంటి పిల్లకి పిచ్చెక్కింది, వాళ్ళకదో గ్రహచారం. రూప సంగతి ఇదివరకే తెలుసున్న రంగడు నిట్టూర్చి వెళ్ళిపోయాడు. కళ్యాణ్ బట్టలు మార్చేసరికల్లా కణకణలాడే నిప్పుల కొంపటి తెచ్చిపెట్టాడు రంగడు. అన్నం చప్పచల్లారిపోయింది, బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టనా? ఇంకా కొంచెం సేపట్లో తెల్లారిపోతుంది, ఇప్పుడేం భోజనం, ఇక నువ్వు వెళ్ళి పడుకో. ఒళ్ళంతా వెచ్చగా కాచుకుని పక్కపరిచి వెచ్చగా సాలువా కప్పుకుని పడుకున్నాడు. వాతావరణం చల్లగా ఉంది. వెచ్చగా పడుకోవడంలో సుఖం ఉన్నా కళ్యాణ్ కంటి మీదకి కునుకు రావడం లేదు. రూపా రూపా రఘు కేకలు హృదయంలో ప్రతిధ్వనిస్తూ మనసును కలిచివేస్తున్నాయి. రూప తన భగ్న జీవితానికి, బాబును పోగొట్టుకుని బాధపడ్డానికి కారణభూతురాలైన రూప తనకు పరోక్షంగా ఉండి కొన్నాళ్ళు, ప్రత్యక్షమై కొన్నాళ్ళు సర్వనాశనం చేసింది జీవితం. ఆమె వల్ల తను నష్టపడింది జన్మలో పూడ్చుకోలేంది. భూమి గుండ్రమన్నట్లు ఏ స్మృతి నుండి విస్మృతి కోరి ఇక్కడికొచ్చాడో అదే స్మృతి ఇంకా దృఢమయ్యే పరిస్థితి ఏర్పడింది. విధి వైచిత్రి. వెళ్ళిపోవాలి, ఈ స్మృతి నుండి దూరంగా వెళ్ళిపోవాలి. ఈ పరిసరాలకు దూరంగా పారిపోయి సమస్త గాథలు బాధలు మరిచి ప్రశాంత జీవితం సృష్టించుకోవాలి. ఇంట్లో దీపారాధన చేస్తూ ఉండమని కళ్యాణిచ్చిన ఇంటి తాళం చెవి అందుకుంటూ, మళ్ళీ ఎప్పుడొస్తారు బాబుగారు అని ప్రశ్నించాడు రంగడు రుద్దకంఠంతో. ఎప్పుడో మనసు కుదుట పడ్డాక. వెళ్ళి రెండెడ్ల బండిలో కూర్చున్నాడు కళ్యాణ్. ఊరికి బండి దూరమవుతున్న కొద్దీ అనుకున్నాడు బాధగా, స్వగ్రామం అనొస్తే నాకింత ప్రశాంతి ఇవ్వలేకపోయావా అని. మాధవాపురంలో కృష్ణప్రియ ఇల్లు రెండంతస్తుల పూర్వపు కట్టడం. కళ్యాణ్ ఇంట్లో కడుగు పెట్టాడు. ఎవరెవరో ఎదురుగా వచ్చారు కానీ కృష్ణప్రియ దర్శనం కాలేదు. అన్నీ కొత్త మొహాలే. ఎవరా అని ఆశ్చర్యపోతూ వంటగదిలో వంటావిడకు నాడు చేయవలసిన కూరగాయల జాబితా చెబుతోన్న కృష్ణప్రియను కలుసుకున్నాడు.
ఇప్పుడైనా రావడం కృష్ణ? ఆదరంగా పలకరించింది కృష్ణప్రియ. ఆ ఇప్పుడే. కాళ్లకు నీళ్లిస్తోన్న కృష్ణప్రియని అడిగాడు. ఇంట్లో ఎవరెవరో ఉన్నారు, ఎవరు వాళ్ళంతా? వాళ్ళ అంటూ నవ్వింది. చివరికి తెలిసింది కుటుంబాలకు కుటుంబాలే అక్కగారి ఆశ్రయంలో ఉన్నాయని, తనకు కనిపించిన వారందరూ వాళ్లేనని. భోజనానంతరం తనతో మాట్లాడాలని గదిలోకొచ్చిన కృష్ణప్రియతో అన్నాడు కళ్యాణ్. నీ ఇల్లు చూస్తుంటే మాయాగృహంలోని సావిత్రి గృహం గుర్తుకొస్తోంది. ఈ విధంగా నీ ఏకాంతాన్ని పోగొట్టుకున్నావన్నమాట. ఇంతేకాదు, ఓ పిల్లవాణ్ణి కూడా పెంచుతున్నాను దత్తత చేసుకోవాలని. తల్లి చనిపోయింది, తండ్రి మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు, ఒట్టి దరిద్రుడు అని గోపీ గోపీ అంటూ కేకేసింది కృష్ణప్రియ. ఎర్రగా ముద్దుగా ఉన్న 4 ఏళ్ల కుర్రాడొకడు పరిగెత్తుకొచ్చి కృష్ణప్రియ ఒళ్ళో పడ్డాడు. వీడే గోపీనాథ్, అనురాధకి చెప్పాలి, త్వరగా పిల్లని కని నా కొడుకెమ్మని అంటూ ముసుముసుగా నవ్వింది. నిన్ను ఆ విధంగా కోరవద్దని అననుగాని ఆశ మాత్రం పెంచుకోకు, ఫలితం ఎలా ఉంటుందో మరి. ఎందుకు, మళ్ళీ ఏమొచ్చిందా అని అదిరిపోయింది. నేను ఊరు వదిలి వస్తున్నానక్కా. అంటే? రూప సంగతి తను ఊరు విడిచి రావడం తెలిసి ఏ జన్మనుబంధమో రుణానుబంధమో తెలీదు కాని ఎక్కడికి పోయినా సైతాన్లా నన్ను వదలడం లేదు రూప అన్నాడు. కృష్ణప్రియ నిట్టూర్చంది. మానవుడు చేసే పాపాలకు ఏ దేవతలో ఫలితం నిర్ణయించక్కర్లేదు, తన పాపాలే శాపాలే పీడిస్తాయి. ఇప్పుడు పాపఫలం అనుభవిస్తోందది. చేసుకున్న వారికి చేసుకున్నంత. కాసేపాగి తిరిగి అంది. నీకింకా లగ్నబలం వచ్చినట్లు లేదు, అందుకే ఇలా జరుగుతోంది. మనసు స్థిమితం లేక నువ్వు దేశాల మీద పోతే మరి ఏంటి మాధవ మామయ్య వాళ్ళకి నీ సమాధానం? ఏముంది, మనసు మళ్ళినప్పుడు వస్తాను, పెళ్లి చేయమను. బాగుందిరా నీ వరస. నీకంటే పెళ్లికి తొందరలేకపోవచ్చు గాని ఆడపిల్ల గలవాళ్లు ఎన్నాళ్ళని వేచుకుంటారు? నిజమే, నాకేం తొందర లేదు. తొలిసారిగా పెళ్ళంటే చెరుకు రసంలోని తీయదనం అనుభవమవుతోంది కానీ రెండుసార్లు దానివల్ల వంచితుణ్ణయ్యాక ఇప్పుడు పెళ్ళంటే చొప్పదంట్లా చప్పగా ఉంది. మనసు ఉరకలు వేయడం లేదు మరి. అనురాధకు నా మీదే మనసుంటే నా మాటగా చెప్పు. నిజమైన ఆరాధనున్నప్పుడు నిరీక్షణలో సుఖం ఉన్నదని. తిక్కగా వాక్కు, నాకు ఒళ్ళు మండుకొస్తుంది. కోపగించి చరున వెళ్ళిపోయింది కృష్ణప్రియ. అక్కగారి ఆదర సత్కారాల్లో వారం రోజులు గడిపి బయలుదేరాడు కళ్యాణ్. మొట్టమొదట తిరుపతి కొండ ఎక్కి ఏడుకొండలవాడి దర్శనం చేసుకున్నాక ఇక ఎటు పోవాలని బుద్ధి పుడితే అటు అని నిర్ణయించుకున్నాడు. విధి వింత చిత్రాల్లో మరొక చిత్రం జరిగింది. కళ్యాణ్ జీవితంలో అతడు ఏ స్మృతి నుండి దూరంగా పోతున్నాడో తిరిగి ఆ స్మృతికే చేరువయ్యే సంఘటనది. ఓ స్టేషన్లో ట్రైన్ దిగి వార్తాపత్రిక కొన్నాడు. ప్రప్రథమంగా అతడి కళ్ళబడింది రూప ఆకార విశేషాలు వివరిస్తూ తెచ్చి అప్పగించిన వారికి 1000 రూపాయలు బహుమతి ఇవ్వబడుతుందని రఘు వేయించిన ప్రకటన. చిచ్చి, ఎక్కడికి వెళ్ళినా నువ్వు నన్ను వదిలేటట్లు లేవే. పత్రిక చదవబుద్ధి కాక మడిచి దూరంగా విసిరాడు. పక్క కంపార్ట్మెంట్ ముందు ఏంటో గలాటా వినవచ్చింది. ఏంటో అని దిగి చూశాడు కళ్యాణ్.
ఇందాక ఎవరి విషయమైతే చేదు విషంలా తోచిందో ఆమె ప్రత్యక్షంగా సాక్షాత్కరించింది. దిగు దిగు, చూడ్డానికి దొరసాన్లా ఉన్నావు, ఇదేం బుద్ధి? Cultureless fool. సంస్కారం లేని చదువెందుకు? టికెట్ లేకుండా ప్రయాణం చేస్తావా? చెకింగ్ మాస్టర్ కాబోలు రూప చేయి పట్టి కిందకి లాగి సూట్ కేసు ప్లాట్ఫారం పైకి పారేశాడు. ఎవడెవరా నువ్వు నన్ను దింపేయడానికి? సంస్కారం లేనిది నీకా నాకా? పట్టలేని ఆగ్రహంతో కాలి చెప్పు దూసి అతడి ముఖం కేసి విసిరింది. ప్రపంచంలో అడుగుపెట్టినాడే మృత్యుకు టికెట్ తీసుకొచ్చాను. నీకుందా టికెట్? నువ్వు మర్చిపోయావేమో గాని ఆ స్టేషన్ వచ్చినప్పుడు ఎంబట్లు నిన్ను కిందకి లాగి పారేస్తారు తెలుసా? ఒకప్పుడు తను ఇంగ్లీష్ లెక్చరర్ కనుక అనర్గళంగా ఇంగ్లీష్లో లెక్చరిస్తుంటే మూగిన జనమంతా ఆశ్చర్యపోయారు. అవమాన భారంతో ముక్కుపుటాలు అదురుతుండగా ఎవత్తో పిచ్చిముండ నోటికొచ్చినట్టల్లా వాగుతోంది అన్నాడు అక్కసుగా. పిచ్చిముండ ఎవర్రా? రెండో కాలి చెప్పు తీయబోగా ఓ యువకుడు పట్టుకుని వారించాడు. ఎందాక వెళుతున్నారు? ఎంతో మంచివాణ్ణి అనిపించుకునే ఉద్దేశంతో ప్రశ్నించాడు. కైలాసం వరకు. అయితే ఈ బండి కాదు, బండెడు రాళ్లు కట్టుకుని బావిలో దూకండి, వెంటనే వచ్చేస్తుంది కైలాసం. తన గడుసుతనానికి తనే పగలబడి నవ్వాడు ఒక ప్రబుద్ధుడు. తిరిగి చెకింగ్ మాస్టర్ కేసి తిరిగింది రూప. టికెట్ లేదని దించేస్తావా? వెదవ టికెట్, బోర్డు టికెట్, వందలు కొనుక్కో అంటూ సూట్ కేసు తెరచి నోట్ల కట్ట నిర్లక్ష్యంగా అతడి ముందుకు విసిరింది. తెల్లబోయాడు చెకింగ్ మాస్టర్. డబ్బు చూసేసరికి అక్కడున్న చాలామందికి ఎంతో సానుభూతి కలిగింది రూప మీద. ఎవరో పాపం బాగా చదువుకుంది, ఎంత ఉన్నదే ఏం జరిగిందో పిచ్చెత్తింది. మొదట పలకరించిన యువకుడు నోట్లు తీసి సూట్ కేసులో పెట్టి సూట్ కేసు చేతబట్టుకుని, మా ఇంటికొస్తారా? మీకు ఏ లోటు జరగకుండా చూసుకుంటాను అన్నాడు. ఆ వస్తా పదండి. అతణ్ణి అనుసరించింది రూప. ఆ అపరిచిత యువకుడి వెంటపడిపోతున్న గుడ్లప్పగించి చూస్తూ ఉండిపోయాడు కళ్యాణ్. కానీ అతడి అంతరంగంలో రఘు, రూపా రూపా అన్న హృదయ విదారకమైన కేకలు ఎంతోసేపు నిలవనీలేదు. దుర్మార్గుడు, మనుషుల మతికి దూరమైన ఆ పిచ్చిదాన్ని తీసుకువెళ్ళి ఏం చేస్తాడో? రూపను రక్షించాలని గబగబా వెళ్ళాడు. కానీ ఆమె మీద జాలి వల్ల కాదు, రఘు అంటే అతడుకున్న సానుభూతి చేత. నన్ను మీ ఇంటికి తీసుకువెళుతున్నారా? ఆ, దేవేంద్ర భవనం లాంటి ఇల్లుంది నాకు. అబ్బా! అబ్బురపాటు ప్రకటించి అమాయకంగా ప్రశ్నించింది. దేవేంద్ర భవనం చూసొచ్చి కట్టారా? కాదులే, నా భవనం చూసే దేవేంద్రుడు కట్టాడు ఒక ఇల్లు. తమాషాగా నవ్వి ఎంతో చనువుగా రూప భుజం మీద చేయి వేశాడు. నిన్ను రాణిలా ఉంచుకుంటాను నా దగ్గర. ఉంచుకుంటారా? ఉంచుకుంటాను. వాగ్దానం చేస్తున్నట్టు ఎంతో నమ్మకంగా పలుకుతోన్న అతడి మాట పూర్తి కాకముందే అతడి చెంప సత్కరించబడింది రూప కోమల హస్తంతో. ఉంచుకుంటావా? ఉంచుకుంటావరా నన్ను? వెలయాలనుకున్నావరా? స్వచ్ఛమైన బ్రాహ్మణ పిల్లనరా నేను? వీరనారిలా ముఖం పెట్టి పిచ్చిగా విరగబడి నవ్వసాగింది. బిక్కచచ్చిన ముఖంతో పెదవులు వెంటనే తడుపుకుంటూ నిల్చుండిపోయాడు ఆ యువకుడు.
రూపాదేవి, ఇక్కడ దేవి దేవతలెవరూ లేరు. తన నవ్వుకు అంతరాయం కలిగించారన్న చికాకుతో తల తిప్పింది రూప. క్షణంలో రంగులు మారిపోయాయి ఆమె వదనంలో. మీ బాబుని మీరు తీసుకోండి, నాకొద్దు నాకొద్దు వెర్రిగా ఏడుస్తూ మూర్చపోయింది. ట్రైను కోతవేసి కదిలింది. కళ్యాణ్ పూర్వాపరాలు ఆలోచించకుండా రూపను రెండు చేతులా ఎత్తుకుని పరిగెత్తుకు వెళ్ళి తన కంపార్ట్మెంట్లో బెర్త్ మీద పడుకోబెట్టాడు. ట్రైను వేగం అందుకుంది. డియర్ రఘునాథ్, మొదట ఒక శుభవార్త. రూప క్షేమంగా ఉంది నా దగ్గర. వినగానే నమ్మవు కదూ, విధి లీల. నేను మాత్రం అనుకున్నానా రూప నా జీవితంలో ఈ తీరుగా ప్రవేశిస్తుందని? మా అక్కగారి ఊరు నుండి తిరుపతి వస్తున్నాను. ఓ స్టేషన్లో రూప తారసపడింది. మతిలేని మనిషి తనను పిలిచిన ఓ అపరిచిత యువకుడి వెంటబడి పోతోంది. రూపంటే నాకు ద్వేషం ఉంది. అయితే అది నా బాబును నా నుండి దూరం చేసి నిర్దయగా చంపిందని మాత్రమే కాని ఆమె చరిత్రను నేను అసహించుకోవడం లేదు. ఒక విధంగా సానుభూతి చూపగలను, ప్రేమించిన వ్యక్తికి కన్నబిడ్డకు దూరమైనందుకు. ఆ క్షణంలో రూపను క్షమించి నాతో తీసుకొచ్చాను. నువ్వు చెల్లెల కోసం పడుతున్న తపన, ఆమె కోసం నువ్వు సాగిస్తోన్న అన్వేషణ నన్ను రూపను ఆమె కర్మానికి వదిలివేయనీలేదు. మనిషిగా నా కనీస ధర్మం ఒకటి ఉంది కూడా. ఏమైతేనేం రూపను నాతో తీసుకొచ్చాను. ఇప్పుడు ఆమె నాకు గోకుల్ కంటే పసిపాప అయిపోయింది. ఆమె పిచ్చిలో నేను సగం పిచ్చి పంచుకుంటేనే గాని ఆమె విషయంలో నేను తలపెట్టిన ఒక్క పని సక్రమంగా నెరవేరదు. ఆమెకు శారీరకంగా చికిత్స జరగడమే కాదు, మానసికంగా ఆమెకు తగిలిన గాయాన్ని మాంచి తిరిగి మామూలు మనిషిని చెయ్యాలన్న దృఢ సంకల్పంతో నాకు తోచిన ప్రయోగాలు చేస్తున్నాను. 3 నెలలైంది తిరుపతి కొండ మీద మకాం వేసి. అనుదినము స్వామి దర్శనం చేస్తూ కొండ మీద పచ్చటి ప్రకృతిని, నేత్రపర్వమైన సెలయేటి దృశ్యాల్ని తిలకిస్తూ ఉల్లాసంగా ఉండడానికి ఇష్టమైన విధంగా సదుపాయాలు సమకూరుస్తూ ఆమెను ఒక దారిలోకి తెస్తున్నాను. ఒక్క మాట, ఈ లేఖ చూసుకున్న తక్షణం రెక్కలు కట్టుకుని ఇక్కడ వాల్తావని తెలుసు. కానీ ఇప్పుడప్పుడే రూపకళ్ళల్లో పడద్దు మీరెవరు. ఆమె జీవితంలో గత స్మృతులను రేపే ఏ సంఘటన సన్నివేశమూ జరగడానికి వీల్లేదు. ఆమె మనస్సు గాయం మాని మామూలు మనిషి అయ్యే వరకు మనం చాలా జాగ్రత్తగా మసులుకోవాలి. దైవానుగ్రహం ఉంటే రూపం మన మనిషి అవుతుంది. ఇక ఆమె విషయంలో ఎంతమాత్రం చింత పెట్టుకోవద్దు. రత్నాదేవికి నా నమస్కారాలు చెప్పు. చిరంజీవికి నా ముద్దులు, ఆశీర్వాదాలు. సెలవు. కళ్యాణ చక్రవర్తి. కళ్యాణ్ రాయడం ముగించి కవరు మడుస్తుండగా వచ్చింది రూప. చిక్కులు కట్టిన జుట్టు దూకుంటూ, కొంచెం కత్తిరిటివ్వండి అంది. ఎంతకు చిక్కులు వేడని జుట్టుపై అలిగి, ఎందుకు? కత్తిరించేస్తాను, నా చేయి పడిపోతోంది. దువ్వి దువ్వి తలంతా నొప్పి పెట్టింది గాని చిక్కులు వేయడం లేదు. అలాగని అందమంతా చెడగొట్టుకుంటావా? అటు చూడు, వాలుజడ ఎంత అందమో. గోడ మీద చిత్రం కేసి చూపెట్టాడు కళ్యాణ్. రూపకళ్ళు రెపరెపలాడించి, అంత అందంగా ఉంటుందా నాకు జడవేసుకుంటే?
నమ్మకంగా అన్నాడు. అసలే సోగ వెంట్రుకలు నీవి, నూనె పెట్టకుండా దువ్వకుండా బాగా చిక్కులు కట్టిపోయాయి. ఈవాళ ఎలాగో బుద్ధి పుట్టి ఊరికే దువ్వబోతే చిక్కులెలా వస్తాయి? కాస్త నూనె పెట్టి దువ్వు. పసిపిల్లకు తెలియజెప్పినట్లుగా ఉంది. తలకు నూనె పెట్టుకొచ్చింది రూప. దువ్వెన కళ్యాణ్ ముందు పడేసి, కొంచెం దువ్వండి, నా చెయ్యి తీస్తోంది అంది అతడి ముందు నిల్చుంటూ. తనలో నవ్వుకుంటూ ఓపిగ్గా చిక్కులు తీసాగాడు కళ్యాణ్. చిన్నప్పుడు ఎంత తలకట్టు ఉండేదనుకున్నారు నాకు, ఇప్పుడు అందులో సగం ఉంది. రామి అనేది మా ఇంట్లో పనిచేస్తుండేది. వారం వారం నాకు తలంటి పొయ్యాలంటే భలే విసుగొచ్చేది దానికి. చేతులు పడిపోతాయబ్బా అంటుండేది. దిష్టి తగులుతోంది అంటూ తలంటి పోసినప్పుడల్లా సాంబ్రాణి పొగ వేసేది బలవంతాన. ఓపిగ్గా ఊకొడుతున్నాడు కళ్యాణ్. తను రూప తర్వాత ఓ ఆడపిల్లయ్యి జుట్టు చిక్కు తీయించుకుని దువ్వెనందుకుని వెళ్ళిపోతూ అతడికి కృతజ్ఞత తెలియజేసి చిత్రంగా నవ్వింది. ఎందుకా నవ్వు? తర్కించుకుంటోన్న కళ్యాణ్ తనకు తానే సమాధానం చెప్పుకున్నాడు. ఆ పిచ్చివారి నవ్వులకు అర్థాలేముంటాయి? రూప సాన్నిహిత్యంలో సహవాసంలో ఆమె పిచ్చిదన్న విషయం కూడా మరిచిపోతున్నాడు. ఎప్పుడోగాని ఆ విషయం తట్టడం లేదు. కొన్నాళ్లయితే ఆమె పిచ్చి నాకు పట్టదు కదా అనుకున్నాడు. ఏదో కిందపడి పగిలిపోయిన శబ్దం వినిపించి లోనికి వెళ్ళాడు కళ్యాణ్. పగిలిపోయింది. అద్దం ముక్కలు ఏరుతూ అంది రూప. నువ్వు కొంచెం పక్కకు తప్పుకో, నే తీస్తా. గాజు ముక్కలు చేతికి గుచ్చుకుంటావు. బలవంతాన రూప చేతులు తొలగించి అద్దం ముక్కలు ఓ కాగితంలోకి ఎత్తుకుని అవతల పారబోసొచ్చాడు. బొట్టెలా పెట్టుకోను? సోగ కన్నులకు కాటుకరేఖ తీర్చిదిద్దిందేమో చాలా అందంగా కనబడుతోంది రూప. అలాగే చూస్తున్నాడు కళ్యాణ్ ఆమె నేత్ర సౌందర్యాన్ని. ప్లీజ్ కొంచెం బొట్టు పెడతారా? నా ముఖానికి దోస పలుకు బొట్టు చాలా అందంగా ఉంటుంది. దోస పలుకు బొట్టు పెట్టండి. తిలకంలో పుల్లద్ది అతడి చేతికిచ్చింది. దోస పలుకు అంటే? ఇలా శూన్యంలో వేలు తిప్పి చూపెట్టింది. తెలిసిందా? అయితే చూపెడతా పట్టండి. కళ్యాణ్ చేతి నుండి పుల్లందుకుని అతడి ముఖానికే బొట్టు దిద్దబోయింది. నా ముఖానికే పెడితే నాకెలా తెలుస్తుంది? వస్తున్న నవ్వు ఆపుకుంటూ అమాయకంగా ప్రశ్నించాడు. అవును కదూ, తన పొరపాటు తెలిసింది రూపకు. ఓ తెల్ల కాగితంపై బొట్టు దిద్ది చూపింది. ఇలా పెట్టాలి. తన కుంచె నుండి లలిత లావణ్యవతులైన లతాంగులను ఎందరినో చిత్రించి రకరకాల అందాలు అలంకారాలు తీర్చిదిద్దిన కళ్యాణ్ విధాత గులాబీ సోయగము, మల్లెల సౌకుమార్యము, శరత్చంద్ర చంద్రికలు కలబోసి కరిగించి నిర్మించినట్లున్న ఆ సజీవ సుందరి చుబుకం క్రింద వేలుంచి ముఖం పైకెత్తి నుదుట తిలకం తీరుస్తూ, ఏనాటి రుణానుబంధం ఈనాడు ఈ అనుబంధంగా మారింది రూప అనుకున్నాడు. చక్కగా కుదిరిందా? ఎలా చూసుకోను కుదిరిందో లేదో? నిజం, చక్కగా కుదిరింది.
అయితే మీ కంటిపాపలో నా ముఖం చూసుకుంటానుండండి. కళ్యాణ్ ముఖం దగ్గర ముఖం పెట్టింది. కన్నుల్లో నీ బొమ్మ చూడు, అది కమ్మని పాటలు పాడు. రాగం తీస్తోందల్లా కిలకిలా నవ్వింది. ఈ పాట పాడవలసింది మీరు, అప్పుడే అర్థం కుదురుతుంది మరి అంటూ. కళ్యాణ్తో కలిసి కొండల మీదకి షైర్కి వెళ్ళొచ్చిన రూప కాళ్ళు పట్టుకుని బాధగా మూలుగుతూ సోఫాలో కూలబడింది. ఏమైంది రూపా? కంగారుగా ప్రశ్నించాడు కళ్యాణ్. దెబ్బ తగిలింది. ఎక్కడా? బొటనవేలికి. ఎప్పుడు తగిలింది అంటూ కాలువంక చూశాడు. బొటనవేలి గోరు లేచి రక్తం వచ్చి ఎండిపోయింది. ఇసుక దుమ్ము అంటుకునుంది. ఎప్పుడో తగిలితే ఇప్పుడే చెప్పడం. ఇంటికొచ్చాక నొప్పి తెలిసింది. అందుకే నిన్ను తీసుకువెళ్లాలంటే భయం. పారవస్యంలో పరుగులు పెడుతూ ఏ రాయి జారి అగాధంలో పడిపోతావో అని హడలి చస్తుంటాను. ఆ సెలయేటి చిలిపి గంతుల కన్నా నీ గంతులే ఎక్కువ కదా అక్కడ. అయితే ఓ పంజరం చేయించి నన్ను అందులో వేసేయండి. మూతి సున్నా చుట్టేసి కూర్చుంది రూప. వేడి నీటితో గాయం కడిగి అయోడిన్ రాస్తూ, అప్పుడే అలక ఈ అందాల బొమ్మకు ఏమన్నానని? ఆ రాళ్లల్లో ఒళ్ళు తెలియకుండా పరుగులు పెడితే ఎలా చెప్పు? ఇలా దెబ్బలు తగిలితే బాధ కదూ అన్నాడు లాలనగా. కమనీయమైన ప్రకృతిని చూసి పరవశించిపోవడం కన్నా జీవితానికి అందం ఆనందం ఏమున్నాయి డాక్టర్? ఒక నిట్టూర్పు విడిచింది రూప. అనునిత్యం స్వామి దర్శనార్థం వేలాది జనం వస్తారు కదా. ఎందరూ ఈ కొండల సౌందర్యం, ప్రకృతి శోభ పరికిస్తారు. ఆ నల్లరాతిని పట్టినామాల్ని చూసి కళ్ళు పావనమయ్యాయి అనుకుంటారు. నాకు అనిపిస్తూ ఉంటుంది, నా జన్మ నా చేతిలో ఉంటే ఈ కొండలలో కోయిల్నై పుట్టి సౌందర్య గానం చెయ్యాలని. రూపలో సౌందర్య పిపాసి ప్రబలడం గమనిస్తున్నాడు కళ్యాణ్. రూప కన్నులు అరమడుపులు చేసి సోఫాలో జరిగిలబడి పాదాలు కళ్యాణ్ ఒళ్ళో వేసింది. కాళ్ళు తీస్తున్నాయబ్బా, మెల్లమెల్లగా వత్తండి, హాయిగా ఉంటుంది కాసేపు. వరండాలో నిలబడిన రఘు రత్నలు కిటికీలోంచి లోపల కనిపించిన దృశ్యం చూసి క్షణకాలం కొయ్యబారిపోయారు. ఇదేం విపరీతం, చిత్రంగా ఉంది. అలికిడి విని యువతలకొచ్చాడు కళ్యాణ్. మీరా? రఘు చెయ్యి పట్టుకుని దూరంగా తీసుకుపోయాడు. రావద్దని రాశానే, కొన్నాళ్లు ఆగలేకపోయారా? రూప ఇప్పుడిప్పుడే కొంచెం కోలుకుంటోంది, శారీరకంగా మానసికంగా కూడా. అతని భయాందోళనను అణిచివేస్తూ రూప కళ్లలో పడకుండానే వెళ్ళిపోతాం అయినా నిలవలేకపోయారు. చాటుగానైనా చెల్లెల్ని చూసొస్తానని బయలుదేరారు అంది రత్న. రత్న చేతుల నుండి బాబునెత్తుకున్నాడు కళ్యాణ్. మీ రుణం ఎలా తీర్చుకోవాలో తెలియడం లేదు. రూప కాళ్లు పట్టడం దాకా మీ సహనం నిలవగలిగిందంటే. ఆమె రోగి, నేను డాక్టర్ను. ఇలాంటి పనులు భారంగా తీసుకోను. రూపతో సరదాగా గడిచిపోతున్నాయి రోజులు, చిరుహాసంతో అన్నాడు కళ్యాణ్. డాక్టర్ రుణం తీర్చుకోవాలంటే ఆయన కాళ్ళు కడిగి చెల్లైనివ్వండి, తేలిగ్గా నవ్వుతూ అన్న రత్న కళ్యాణ్ కళ్ళల్లోకి సూటిగా చూస్తూ నెమ్మదిగా అంది. అందని చందమామకే నిచ్చెన వేస్తున్నానేమో. కాదు కాదు. శృతి తప్పిన రూప జీవనరాగాన్ని సరిదిద్దారు. ఆమె జీవితం మీకే అంకితం కావాలని నా కోరిక. రూప చరిత్ర అందరికీ తెలుసు. ఆమెను స్వీకరించగల సహృదయత మీకే ఉంది.
కళ్యాణ్ చేసిన మందహాసాన్ని మహాప్రసాదంగా భావించి పట్టలేని ఉత్సాహంతో అన్నాడు రఘు. శ్రీనివాసుని సన్నిధిలోనే రూప వివాహం మహావైభవంగా జరగాలి. నా అభ్యంతరం లేదు కళ్యాణ్ అన్నాడు. ఈ 2-3 రోజుల్లో రూపం తీసుకుని మద్రాసు వెళుతున్నాను. అక్కడ వారం రోజులుండి ఊటీలో ఈ వేసవి గడపాలనుకుంటున్నాను. సరే, దానికేముంది, ఆ కళ్యాణం తొందరగా జరిగిపోతే మాకు నిశ్చింత సంతృప్తి. రఘు తొందర చూసి నవ్వుకున్నాడు కళ్యాణ్. అయితే ప్రయత్నించి చూస్తాను ఈ విషయంలో. సెలవు తీసుకుంటూ రోజూ ఉత్తరం రాస్తూ ఉండండి, రూప సంగతులు తెలుపుతూ. అలాగైతే రూపకు దూరంగా ఉన్న బాధ అనిపించదు అన్నాడు రఘు. తప్పకుండా రాస్తుంటాను. రత్నకు బాబునందించి ఇంట్లోకొచ్చాడు కళ్యాణ్. నిద్రిస్తోంది రూప సోఫాలో. రూపా లే. లేచి కూర్చుంది రూప. కళ్యాణిచ్చిన మందుగ్లాసు టేబుల్ మీద కోపంగా పెట్టేస్తూ, పాడు మందులు ఒళ్ళంతా మందులతో నింపేసి అసలు మనిషిని మాయం చేస్తున్నారు. అసలే ఈ మనుషులు చాలా చిత్రంగా తయారవుతారు. కృత్రిమపు ఎరువులతో పండించిన ఆహారం తింటూ వాటితో రోగాలు పుట్టి చావడానికైనా సిద్ధమై మందులతో బతుకు నిలుపుకుంటూ అసలు బ్రహ్మ పుట్టించిన ఆత్మ కరిగిపోగా యాంత్రికంగా మారిపోతున్నారు. ఏం చిత్రాలు, ఏం మనుషులు అంది పెదవులు చిత్రంగా తిప్పుతూ. బుజ్జగించి లాలించి మందుగ్లాసు చేతికివ్వగలిగాడు కళ్యాణ్. సముద్రపు కెరటాలు కళ్యాణ్ పాదాలను తాకి వెనకకు మరలుతున్నాయి. నీటిలో తేలివున్న ఓ రాతిపై కూర్చుని దిగాంతాల వరకు వ్యాపించున్న జలరాశికేసి చూస్తూ మనసులో అస్పష్టంగా కదలాడుతోన్న భావాలకు రూపకల్పన చేసుకుంటున్నాడు కాగితాల మీద చిత్రించడానికి. మెల్లని అడుగులు వేస్తూ వచ్చింది రూప, పసుపచ్చని దుస్తుల్లో. విస్మయంగా చూశాడు కళ్యాణ్. నుదుట కళ్యాణ తిలకం, బుగ్గన చుక్క, పాదాలకు పారాణి, జడనిండా పువ్వులు. మళ్ళీ పిచ్చే తిరగబెట్టలేదు కదా? కలవరపడ్డాడు రూప వేషం చూసి. మాటల్లో కొంచెం విపరీతం గోచరించినా అన్నిట్లో మామూలుగానే ఉంది ఆమె ప్రవర్తన కొన్నాళ్లుగా. రూప కళ్యాణ్కు సమీపంగా మరో రాయి మీద కూర్చుంది. సముద్రపు కెరటాలను తన్మయత్వంతో చూస్తూ, రూప మెల్లని స్వరాన పిలిచాడు కళ్యాణ్. గాలికి రేగుతూ ముఖంపై నర్తించడానికి ఉత్సాహపడుతున్న ముంగురులను సున్నితంగా వెనక్కు నెడుతూ అంది మృదువుగా. పెళ్లికూతురు కావాలని కోరికగా ఉందా రూపా? మధుర మందహాసం చేస్తూ అడిగాడు. రూప మీ ముందు పెళ్లికూతురయ్యే ఉంది. నిజంగా పెళ్లికూతురివి కాలేదుగా, వట్టి వేషం. వట్టి వేషం ఒకటి, అసలు వేషం ఒకటి ఉంటుందా? నేనిప్పుడు పెళ్లికూతురినే కాదనడానికి ఏముంది? ఏం లేదు, ఏం లేదు. ఈసారి అడగడంలో పద్ధతి మార్చాడు. పెళ్లి చేసుకోవాలని కోరిక కలిగిందన్నమాట. కలిగింది, నిర్వికారంగా అంది. స్త్రీ ఒంటరితనం ఓపలేదు డాక్టర్. అధికుడు అనిపించిన వాడికి అర్పితం కావాలనే తహతహ ఉంటుంది ఆమెలో. ఇంతటి అపూర్వ సౌందర్యార్పణను అందుకుంటోన్న ఆ భాగ్యశాలి ఎవరో?
ఎంతటి కళంక చరితలనైనా స్వీకరించి తన వేణువుపై మోహనరాగంగా మార్చి పాడగల కలువ కన్నుల కరుణామూర్తి ప్రాణయోపాసకుడు మాధవ ప్రభువు నా వరుడు. ఆయన సన్నిధి కోసం తపిస్తోన్న నా హృదయం ఇక వియోగం సహించలేదు. ఆయనను చేరంది నిలువలేదు. ఆయన పిలుపులేందే ఎలా వెళ్ళగలవు రూపా? వెళ్ళగలను. మృత్యువును అందుకొని. రూపా అదిరిపడ్డాడు. ఆత్మహత్య చేసుకుంటావా రూపా? ఎంతటి దుర్భర వేదన పొందాలి ప్రాణం పోవడానికి ముందు? ఆమెలో భీతి పుట్టించబోయాడు. సహజ మరణం ప్రాప్తించిన మరణయాతన ఉండనే ఉంటుంది. ఆ భయమేమీ లేదు నాకు. చావన్నది అంత భయంకరమైంది. సౌందర్యాన్ని ప్రేమించేవారు ఎవరు మృత్యువును ప్రేమించరు. నేను ప్రేమిస్తున్న మృత్యువు కోరి కౌగిలించుకోబోతున్న మృత్యువు అందరినీ బలవంతాన కౌగిలించే మృత్యువు కాదు. నన్ను నా స్వామి దరికి దయతో చేర్చే నెచ్చిలి. రూపకన్నులు వింతకాంతులీనుతుండగా మధురస్వరాన చెప్పుకుపోసాగింది. నందనవనంలో నల్లనివాడు సుతారంగా వేణువు పెదవి కానించి సుమధుర రాగాలు ఒలికించుతున్న వేళ, పశుపక్షాది ప్రాణులన్నీ ఆ గానస్రవంతిలో చైతన్యం కోల్పోతున్న వేళ, తెల్లని మేనిఛాయితో ధవళ వస్త్రాలతో మునికన్య వేషధారినయ్యి ఆ ప్రభువుకు అంజలి ఘటించి కరుణ ప్రేమలు చిందిస్తోన్న ఆ స్వామి నీలి కన్నుల్లోకి విస్ఫారిత నేత్రాలతో చూస్తూ వంశీరాగాలలో నేనొక రాగంగా మారిపోతాను. రూపలో భక్తిభావం అంకురించడం గుర్తించాడు కాని అది ఈ విధంగా పరిణమిస్తోందని ఊహించలేదు కళ్యాణ్. అతడి ఆశలపై రూప మాటలు గొడ్డలి వేటుల్లా తగులుతున్నాయి. కల్లోలితమైపోతోంది హృదయం. భక్తితత్వంలోనూ సౌందర్యభావం ఉండాలి. అట్టి భక్తినే భగవంతుడు స్వీకరిస్తాడు. ఏటో చూస్తున్నాడు కళ్యాణ్. ఇవి పిచ్చి మాటలా? నిజంగానే రూప మనసు అలా భగవంతునికేసి పరుగులు పెడుతోందా? అవి పిచ్చిలో మాట్లాడుతున్న మాటలే అని ఎవరైనా వచ్చి చెబితే బాగుండేది. కాని రూప ధోరణి అలా అనుకోవడానికి వీల్లేకుండా ఉంది. కాసేపటి వరకు మౌనంగా కూర్చున్న రూప ఒక్క నిట్టూర్పు విడిచి మెల్లని స్వరానంది. నాకు తెలుసు నా మాటలు మిమ్మల్ని బాధ పెడుతున్నాయని. కానీ ఈ బాధ భరించక తప్పదు. ఈ కలుషిత జీవితాన్ని మానవ మాతృలెవరూ భరించలేరు. భగవంతుడే అందుకు సమర్థుడు. రూపా కరుణకంపిత స్వరాన్ని ఏదో చెప్పబోయాడు. మీరు చెప్పవలసిన మాటలేవీ లేవు. నాకన్నీ తెలుసు. మీ ఆరాధనను నేను గ్రహించకపోలేదు. దాన్ని నీడలా వెన్నంటిన ఆకాంక్షను గుర్తించకపోలేదు. నాలో ఏదైనా ఔన్నత్యం ఉన్నదంటే మీ ఆరాధన అందుకోవడంలోనే కాని మీకు అనుభవ వస్తువుగా మారిపోవడంలో లేదు. ఒకసారి కిషన్కు చేసిన అపచారాన్ని నేను మరిచిపోలేదు. ఆ అనుభవంతో మిమ్మల్ని మలినపరచలేను. ఉత్తమ కళాకారులుగా, సౌందర్య ఆరాధకులుగా మీ జీవితం సాగిపోవాలని నా ఆకాంక్ష. ఆరాధనలో ఉండే సౌందర్యానంద మాధుర్యాలు అనుభవించి మాయమవుతాయి. ఈనాడు నాది దైవార్పితం కాగల మనస్సయిందంటే అందుకు మీ సేవా సహృదయతలే కారణం. ఆ ఉన్మాద స్థితిలో నా మనసు దేవుని వైపు ఆకర్షితమయ్యేదో, దెయ్యాల చుట్టూ తిరిగేదో, నా మనసే ఓ దెయ్యమైపోయేదో చెప్పలేను. ఆ దుర్గతి తప్పించిన మీకు నేను మనఃపూర్వకంగా కృతజ్ఞురాలను.
నెమ్మదిగా లేచింది రూప. కళ్యాణ్ మనస్థితి అగాధమైపోయింది. కడకు రూప నన్నీ గతికి తెచ్చిందేమిటి? రూపలో నా సహచర్య పర్యవసానం ఇంత దుఃఖంగా రూపొందిందేమిటి? ఆరాధన సౌందర్యాల గొడవ తప్పితే ప్రేమించింది పొందలేనప్పుడు మనసు పడే ఆవేదన అర్థం చేసుకోదు. ఎందుచేత? ఏదో అడగాలని హఠాత్తుగా తలెత్తిన కళ్యాణ్ ఒక్క వెర్రికేక వేశాడు. రూపా! కళ్యాణ్ వేగంగా సమీపించేలోగా నీటిలో నడుందాకా దిగిన రూపను విసురుగా వచ్చిన కెరటం అడ్డంగా పడగొట్టి కసిగా లోనికి ముంచేసింది. రూపా అంటూ సముద్రంలో కురికిన కళ్యాణ్ను స్పృహ కోల్పోతున్న తరుణంలో కడలి కెరటం ఒడ్డున పడేసింది. అతడి కళ్ళజోడు కడలిలో దాగిపోయింది. కళ్లల్లో నీళ్లు నిండుకొని అంబుది అంబరము కలిపి అలికివేసినట్లు చిత్తుచిత్తుగా కనపడింది. రూపా! రూపా! దిక్కులు ప్రతిధ్వనించే కళ్యాణ్ పిలుపులు కడలి ఘోషలో కలిసిపోయాయి. ఇంతటితో జీవన సంగీతం అనే నవల కంప్లీట్ అయిందండి. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.